ఏపీలో మళ్లీ కాల్ మనీ పడగ విప్పుతోంది. తీసుకున్న అప్పుపై వడ్డీ, చక్రవడ్డీలు వసూలు చేస్తూ ప్రజల రక్తాన్ని పీల్చేస్తున్నారు. కాల్మనీ రాక్షసులు చేస్తున్న అరాచకాలపై ఎమ్మెల్యేకు తమ గోడు వెళ్లబోసుకున్నారు బాధితులు. అధిక వడ్డీలతో తమను వేధిస్తున్న అనపర్తికి చెందిన మేడపాటి సుధాకర్ రెడ్డి గురించి చెబుతూ కన్నీటి పర్యంతమయ్యారు. 2 రూపాయల వడ్డీ అని చెప్పి వందల్లో వడ్డీ వసూలు చేస్తున్నారని వాపోయారు బాధితులు. తీసుకున్న అప్పుకి పదింతలు చెల్లించినా వేధింపులు ఆగలేదని ఆవేదన వ్యక్తం చేశారు. వడ్డీ వ్యాపారి సుధాకర్ రెడ్డిపై ఎమ్మెల్యేకు ఫిర్యాదు చేయగా బాధితులకు న్యాయం చేస్తానని ఎమ్మెల్యే చంటి భరోసా ఇచ్చారు. కాల్మనీ బాధితులు ఒక్కొక్కరుగా బయటకొస్తూ తమ గోడు చెప్పుకుంటున్నారు. అవసరాలను ఆసరాగా తీసుకుని సుధాకర్ రెడ్డి లైంగిక వేధింపులకు పాల్పడుతున్నారని TV9 ద్వారా ఆవేదన వ్యక్తం చేశారు.
మేము గతంలో మేడపాటి సుధాకర్ రెడ్డి దగ్గర డబ్బులు తీసుకున్నామండి. దగ్గర దగ్గర ఒక ₹1,00,000 దాకా తీసుకున్నామండి. డబల్ డబల్ అని చెప్పని ఒక పూట ఆలస్యమైందంటే డబుల్ అండి. 25 లక్షల దాకా కట్టామండి. అప్పులు చేసి మరీ కట్టాము. ఇప్పుడు కూడా కడుతూనే ఉన్నాం ఇంకాను. అయినా సరే ఇంకా కట్టమంటున్నాడండి. మాకు చావు తప్ప ఇంకేమీ లేదండి, నాకు మా ఆయనకిని. లేదంటే నువ్వు నా దగ్గరికి రా అన్న ఇది కూడా ఉందండి. అసలు ఆయన మాటలో చెప్పుకోలేని ఇదండి. అసలు అంత అసహ్యంగా ప్రవర్తించాడండి మనిషి.
ఇప్పుడు నేను తీసుకుంది అయితే 25,000 అండి మొత్తం. నేను దగ్గర దగ్గర ఇప్పటికి 80,000 వరకు కట్టాను సార్. లెక్క చూపించానంటే 10,000 పట్టుకొని రా అమ్మ లెక్క చూస్తాను అంటున్నాడండి. కట్టకపోతే మాత్రం మూడో వారం ఫోన్ చేసి చెక్ బుక్ ఇలా బోన్ చేసి కోర్టుకి వేస్తామని బెదిరింపులు అవి చేస్తున్నారు సార్.
సుధాకర్ రెడ్డి మీద ఎస్పీకి ఫిర్యాదు చేశారు బాధితులు. ఇదే అంశంపై మా స్పెషల్ కరెస్పాండెంట్ రవి మరింత సమాచారం అందిస్తారు.
కాల్మనీ బాధితులు జిల్లా ఎస్పీని కలిసేందుకు పెద్ద ఎత్తున కూడా రావడం జరిగింది. అధిక వడ్డీలతోటి వేధింపులకు గురి చేసినటువంటి ఎవరైతే ఇప్పుడు మనం ప్రస్తుతం బ్యానర్లో చూడొచ్చు, ఆ మేడపాటి సుధాకర్ రెడ్డి, అదేవిధంగా అతని అనుచరులు ఎవరైతే ఉన్నారో వీరందరూ అప్పులు ఏదైనా అవసరాలు ఉన్న వాళ్ళకి అప్పు ఇచ్చి వారిని వేధింపులకు గురి చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీనికి సంబంధించి ప్రస్తుతం మనం చూస్తున్నాం వరుసగా వీళ్ళు వేసినటువంటి రహమాన్, రాజేష్, లావణ్య, అదేవిధంగా విద్యాసాగర్ వీరందరూ కూడా సుధాకర్ రెడ్డికి అనుచరులుగా ఉండి ఆ బాధితుల ఇళ్లకు వెళ్ళి వారందరినీ కూడా వేధింపులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనతో ఎస్పీని కలిసేందుకు వచ్చినటువంటి బాధితులు కూడా ఉన్నారు. చెప్పమ్మా, మీరు ఎంత తీసుకున్నారు, ఏంటి, ఎలాగా అప్పులు తీసుకున్నారు?
కరోనా సమయంలో 1,20,000 రూపాయలు తీసుకోవడం జరిగిందండి. 1,20,000 రూపాయలకి వారంలో 70-80 వేలు వడ్డీ వేసి 2 లక్షలు కట్టమన్నారు. 2,70,000 వేసి మేము ఎలా కడతామండి? కట్టలేకపోయాం మేము. దాంతో మా వారికి పెరాలసిస్లో వచ్చి హాస్పిటల్లో జాయిన్ చేసాం కరోనా సమయంలో. ఎవరికైనా డబ్బులకి ఎవరైనా హామీ ఉంటారు. ఏ గవర్నమెంట్ ఉద్యోగం ఏ పేపర్లో లేకపోతే ఏ ప్రామిసరీ నోట్లో చెక్లో పెడతారు. నా భర్తకి నేనే హామీ. నాకు ముగ్గురు ఆడపిల్లలండి. నువ్వు ముగ్గురు ఆడపిల్లలతో నువ్వు ఎలా బతుకుతావు? నీ భర్త నిన్ను సంపాదించలేడు.
నువ్వు ఆల్టర్నేటివ్గా ఏదన్నా చూసుకో, డైరెక్ట్గా ఇండైరెక్ట్గా చెప్పేవాడండి, నువ్వు నా దగ్గరికి రాని, ఆల్టర్నేటివ్గా నువ్వు ఏదన్నా చూసుకో, నువ్వు ఎలా పోషించగలుగుతావు, ఎవరినైనా చూసుకుని ఉంటే నీ బతుకు బాగుంటుంది కదా. ఇదంతా చేసింది మేడపాటి సుధాకర్ రెడ్డి. అర్ధరాత్రి కూడా వచ్చి అతను 10:30 11ంటికి కూడా నా భర్త లేని సమయంలో వచ్చి నన్ను హెరాస్ చేసేవాడండి.
ఈ విషయం ఇలా చేస్తున్నారనే విషయం మీరు ఇప్పటికే అధికారులకు కానీ పోలీసులకు కానీ ఎవరైనా కంప్లైంట్ చేస్తారు?
మేము గత ప్రభుత్వంలో పోలీస్ స్టేషన్కి వెళ్ళామండి, ప్రజాప్రతినిధులందరి దగ్గరికి వెళ్ళాము. పోలీస్ స్టేషన్కి వెళ్ళిన సందర్భాల్లో కూడా నేను చెప్పచ్చో లేదో అనే విషయం నాకు తెలియదు. వాళ్ళు మా దగ్గర 40,000 రూపాయలు తీసుకుని మేము మీకు న్యాయం చేస్తాము. 2022 డిసెంబర్లో మేము వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళామండి. వెళ్తే మా దగ్గర డబ్బులు తీసుకుని అక్కడ ఒక పోలీసు ఆయన, నీకు ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, నువ్వు ఎలా కన్నావు ముగ్గురు పిల్లల్ని, నీ భర్త నేను పోషించుకోవడానికి అవతల వ్యక్తి చేసిన పని నువ్వు చేయొచ్చు కదా, నువ్వు అతను చేసిన పని నువ్వెందుకు చేయవు, నీకు ముగ్గురు పిల్లలు అవసరమా, నా ఆడతానని ప్రశ్నించాడండి అతను. ఈ మేడపాటి సుధాకర్ రెడ్డి వల్ల నా భర్త కూడా లేని సమయంలో అతను పోలీస్ స్టేషన్లో పెట్టించి అతను బయటికి రాకుండా, నువ్వు సుధాకర్ రెడ్డి చెప్పిన పని చెయ్యమ్మా, చేస్తే నీ భర్త బయటకు వచ్చేస్తాడు కదా, నీ అప్పులు కూడా తీరిపోతాయి అని పోలీస్ వాళ్ళు అనేవాళ్ళు. సుధాకర్ రెడ్డి అతని అనుచరులు కూడా, నేను తప్ప నీకెవరూ దిక్కు లేదు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా తిరిగి నా దగ్గరికే రావాలి, నేను చెప్పిన పనే చెయ్యాలి, నువ్వెందుకు చెయ్యవు, ఎంతోమంది నా దగ్గరికి వచ్చారు, నువ్వు నా దగ్గరికి ఎందుకు రావు అన్నట్టుగా మాట్లాడేవాడు. మాకు మా పిల్లలకి మాన ప్రాణాలకి రక్షణ లేదండి. పిల్లలు బయటికి వెళ్తే ఇంటికి వస్తారో లేదో తెలీదు. నా భర్త ఉద్యోగం పోయింది, బయటికి వెళ్ళిన భర్త ప్రాణాలతో తిరిగి వస్తాడో లేదో తెలియదు. చాలాసార్లు ఆత్మహత్య ప్రయత్నం చేసాం.
మేము 25,000 తీసుకున్నామండి. 25,000కి 5 లక్షల వరకు కట్టాం. 5 లక్షల వరకు కట్టినా ఇంకా కట్టాలంటున్నారు.
అంటే ఎంత వడ్డీ అసలు, ఎంత వడ్డీ?
అతను ఫస్ట్లో అయితే 2 రూపాయలు 5 రూపాయల లోపు ఉంటుందమ్మా అని చెప్పేసి చెక్కులు నోట్లు తీసుకుని ఇచ్చారండి. తర్వాత ఎంత వడ్డీ వేస్తున్నాడు అనేది ఎవరికీ తెలియదు. ఒక వారం మానేస్తే రెండో వారానికి 2,500, మూడో వారానికి 5,000, అలా వడ్డీ వడ్డీ పెరిగిపోయేది. ఎంత అయిందో తెలియదు. అలా 5 లక్షలు బయట అప్పులు చేసి అప్పులు చేసి కట్టాం.
రూ. 20, రూ. 30 అని మాకు తెలియదండి. రూ. 22, రూ. 3 అన్నాడు. సర్లే అని అన్నాక అలాగలా 6,50,000 అయిపోయిందండి. 6,50,000 కట్టేసాం. దానికి డబుల్ అన్నాడు. నా పేరు మీద టీవీ, వాషింగ్ మెషిన్ తీసుకున్నాడు. మా ఆయన పేరు మీద 3 బళ్ళు తీసుకున్నాడు. దాంతో కాకుండా 25 లక్షల దాకా కట్టాం. ఒక రూపాయి కాదండి, పాపాయి కాదు. అది కాక 6,50,000కి 25,50,000 కట్టామండి. ఇచ్చింది 6,50,000 మాకు. మేము కట్టింది 25,50,000. ఫోన్‌పేలో సహం ఉన్నాయి. సహం ఎక్కువ శాతం క్యాషేనండి. ఎందుకంటే ఫోన్‌పేలు చేయనివ్వడు అనమాట. ఎందుకంటే అతనికి ఒక ఇదనమాట. ఫోన్‌పేలు చేయనివ్వడు. క్యాష్ తీసురండి అమ్మా అంటాడు. అసలు మీ ఆయన వదిలేస్తే డబ్బులు ఇస్తారు కదా, ఆ డబ్బులు నాకు తెచ్చి కట్టు, లేదంటే ఎలా కడతావు, ఎలా చెందుతావు నువ్వు? మా ఆయనకి షూరిటీ నేనేనండి. తనకి షూరిటీ నేనే, నాకు షూరిటీ మా ఆయన. అంటే నా చెక్కులో 10 చెక్కులు తీసుకున్నాడు, తన చెక్కులో 10 చెక్కులు తీసుకున్నాడు. ఇంటికొచ్చి తన్ని చాలా ఇదిగా రోడ్డు మీద పడేసి మరీ కొట్టాడండి. కొట్టి నానా వ్యవసంగా చాలా వరస్ట్‌గా మాట్లాడడం, చేయిలు పట్టుకోవడం, చాలా ఇబ్బంది పెట్టడం, మనుషులనేమో కుర్రోళ్ళని తీసుకురావడం, ఇంతతో పాటు వేరే వాళ్ళు కూడా డబ్బులు ఇస్తారమ్మా, తాడి వెంకటరెడ్డి డబ్బులు ఇస్తాడు, చైతన్య డబ్బులు ఇస్తాడు, వాళ్ళ దగ్గర డబ్బులు తెచ్చి మాకు కట్టండి అని చెప్పని అలా అంటాం, చేయడం చాలా ఇబ్బంది అండి. నరకం అనిపించామండి. కేసు కూడా పెట్టానండి, కోడదెబ్బ దగ్గరికి వెళ్ళి కేసు కూడా పెట్టాను. ఇలా ఇబ్బంది పెడుతున్నారండి, ఇలా చెందుతున్నారండి అని అంటే, లేదమ్మా మీకు న్యాయం చేస్తామని అన్నారు. ఒక్క న్యాయం కూడా చేయలేదండి మాకు.
ఇది మొత్తం ఏలూరు వ్యాప్తంగా కూడా ఈ కాల్మనీ బాధితులందరూ కూడా ప్రస్తుతం పోలీసు ఎస్పీ కార్యాలయానికి రావడం జరిగింది. గతంలో కూడా చాలా సందర్భాల్లో పోలీసులకు ఫిర్యాదు చేసినప్పుడు కూడా ఈ రకంగా మమ్మల్ని మానసికంగా శారీరకంగా హింసిస్తూ ఇళ్ల మీద దాడి చేసినప్పుడు కూడా ఇప్పటివరకు మాకు న్యాయం జరగట్లేదని చెప్పి బాధితులందరూ కూడా వాపోతున్నారు. ఖచ్చితంగా తమకు ప్రస్తుతం ఇప్పుడు ఎవరైతే సుధాకర్ రెడ్డి ఉన్నాడో సుధాకర్ రెడ్డి అతని అనుచరుల నుంచి రక్షణ కల్పించాలని కూడా కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. దుర్గాతో రవి, TV9 Eluru నుంచి.